శ్రీమాత్రే నమః. బమ్మెరపోతనామాత్య ప్రణీత శ్రీమహాభాగవతము. గ్రంథారంభము భాగవత మాహాత్యము. నారాయణం నమస్కృత్య నరం చేవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్లోకము. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరోహరః అఫాలలోచనః సాక్షాత్ భగవాన్ బాదరాయణః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ వ్యాసమహర్షియే బాదరాయణుడు. ఈయన నాలుగు ముఖాలు లేని బ్రహ్మ, రెండు చేతులు ఉన్న విష్ణుమూర్తి, పాలభాగంలో మూడవ కన్ను లేని శివుడు. వ్యాసుడు వశిష్ఠునకు మునిమనుమడు, శక్తికి మనుమడు, పరాశరునికి కొడుకు, శుకమహర్షికి తండ్రి. అట్టి తపోనిధికి నేను నమస్కరిస్తున్నాను. వ్యాసుడే విష్ణువు, విష్ణువే వ్యాసుడు. వశిష్ఠుని వంశంలో పుట్టిన బ్రహ్మనిధి అయిన వ్యాసునకు నేను నమస్కరిస్తున్నాను. వ్యాస మహర్షి రచించిన పురాణాల్లో భాగవతం శ్రేష్టమైంది. భాగవత మహిమ స్కాంద పురాణం, పద్మపురాణం, కౌశిక సంహిత మొదలైన వాటిలో ఎక్కువగా కీర్తించబడింది. భాగవత మాహాత్యాన్ని శ్రీ మహావిష్ణువే స్వయంగా చతుర్ముఖ బ్రహ్మకు ఉపదేశించాడు. స్కాంద పురాణం విష్ణుఖండం. భాగవత మాహాత్యాన్ని గురించి స్కాంద పురాణంలోని విష్ణుఖండంలో శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునికి వివరిస్తూ, కుమారా, భాగవత పురాణం విశ్వవిఖ్యాతమైంది. భాగవతాన్ని శ్రద్ధగా వినాలి. అదే నాకు సంతోషాన్ని కలిగిస్తుంది. భాగవతాన్ని నిత్యం పఠించిన వారికి కపిల గోవును దానం చేసిన ఫలితం లభిస్తుంది. భాగవతంలోని ఒక శ్లోకాన్ని కాని, శ్లోకంలోని సగభాగాన్ని కాని, కనీసం ఒక పాదాన్ని కాని చదివితే 1000 గోవులను దానం చేసిన ఫలితం లభిస్తుంది. భాగవతంలోని ఒక్క శ్లోకాన్ని నిత్యము చదివితే 18 పురాణాలు చదివిన ఫలితం కలుగుతుంది. విష్ణు కథలను చదివిన వారి పాపాలు పటాపంచలవుతాయి. వైష్ణవ శాస్త్రమగు భాగవతాన్ని తమ ఇళ్లలో ఉంచి ఎవరు పూజిస్తారో వారికి ఏ పాపాలు అంటవు, కలిబాధలు తొలగిపోతాయి. భాగవతాన్ని ఎవరు నిత్యం అర్చిస్తారో వారిని దేవతలు కూడా అర్చిస్తారు. మానవులు తమ ఇళ్లల్లో భాగవతాన్ని ఉంచి పూజించినన్ని రోజులు వారి పితృదేవతలు పాలు, నెయ్యి, తేనె, తీయని నీళ్లు తాగుతారు. ఎవరి ఇంట్లో భాగవతం ఉంటుందో వారు వేల కొలది సంవత్సరాలు వైకుంఠంలో నివసిస్తారు.
భాగవతాన్ని చదివేవాడు తక్కిన శాస్త్రాలు అధ్యయనం చేయకపోయినా పర్వాలేదు. ఎవరి ఇంట భాగవతం ఉండదో వారిని యముడు పాశాలతో పీడిస్తాడు. కుమారా, ఎవరు భాగవతాన్ని చదవరో వాడే చండాలుడు. నన్ను సంతృప్తిపరచాలంటే మానవులు తమకున్న ధనాన్ని దానం చేసి నిత్యం భాగవత పారాయణం చేయాలి. కలియుగంలో ఎక్కడెక్కడ భాగవతం ఉంటుందో అక్కడక్కడ నేను దేవతలతో కలిసి నివాసముంటాను. ఎక్కడ భాగవతం ఉంటుందో అక్కడ సర్వతీర్థాలు, సకల పుణ్యక్షేత్రాలు, నదులు, సరస్సులు, యజ్ఞాలు, సప్తనగరాలు అనగా అయోధ్య, మధుర, మాయ, కాశీ, కాంచి, అవంతిక, ద్వారక, పవిత్ర పర్వతాలు ఉంటాయి. కీర్తి, ధర్మం, జయం, మోక్షం కోరుకునేవారు పాపాలను నశింపచేసుకునేందుకు ధర్మబుద్ధితో భాగవత పురాణాన్ని వినాలి. భాగవతాన్ని చదివినా విన్నా పుణ్యం, ఆయుష్షు, ఆరోగ్యం లభిస్తాయి. ఎవరు భాగవతాన్ని వినరో, విని సంతోషించరో వారు యమధర్మరాజు అధీనంలో ఉంటారు. ఇది సత్యం, ఇదే సత్యం. ఏకాదశి నాడు ఎవడు భాగవతాన్ని వినడో వాడు మహాపాపి. ఎవరింట్లో భాగవతం రాయబడుతుందో అక్కడ నేనుంటాను. సకల పుణ్యనదుల్లో స్నానం చేయడం వల్ల ఎటువంటి ఫలం కలుగుతుందో, నాలుగు ఆశ్రమ ధర్మాలందున్న సాధువులను సేవించడం వల్ల ఎటువంటి ఫలం కలుగుతుందో అటువంటి ఫలం భాగవత పారాయణం వల్ల కలుగుతుంది. ఓ చతుర్ముఖ, ఎక్కడ భాగవత కథ వినబడుతుందో అక్కడికి దూడను వెతుకుతూ వెళ్లే ఆవులాగా నేను వెడతాను. ఎవరు నా కథలు వింటారో, ఎవరు నా కథలు చదువుతారో, ఎవరు భాగవత కథల వల్ల తృప్తి పొందుతారో వారిని నేనెప్పుడూ విడిచిపెట్టను. ఎవరు భాగవత పురాణాన్ని చూచి కూడా నిలబడి భక్తితో నమస్కరించరో వారికి సంవత్సర పుణ్యం నష్టమవుతుంది. ఎవరు భాగవతానికి నమస్కరిస్తారో వారిని చూసి నేను ఆనందిస్తాను. ఎవరు దూరం నుండి భాగవతాన్ని చూసి సమ్ముఖులై భక్తితో దాని దగ్గరకు వెడతారో వారికి అశ్వమేధయాగం చేసిన పుణ్యం లభిస్తుంది. ఎవరు అయితే నిలబడి భాగవతానికి భక్తితో నమస్కరిస్తారో వారికి మంచి సంపదను, మంచి భార్యను, మంచి సంతానాన్ని నేను ప్రసాదిస్తాను. ఎవరు అయితే తమ శక్తి కొలది రాజోపచారాలతో భాగవత పురాణాన్ని పూజించి వింటారో వారికి నేను వశమవుతాను. ఎవరు అయితే పర్వదినాల్లోనూ దేవోత్సవాల్లోనూ వస్త్రాలు, నగలు దానం చేసి భాగవతాన్ని ధూపదీపాలతో అర్చిస్తారో వారు ఒక పతివ్రత భర్తను వశం చేసుకున్నట్లు నన్ను వశం చేసుకుంటారు. ప్రతిరోజూ భాగవతాన్ని చదవడం వల్ల సమస్త పుణ్యఫలాలు లభిస్తాయి అని శ్రీ మహావిష్ణువు తన కుమారుడైన బ్రహ్మదేవునికి భాగవత మాహాత్యాన్ని తెలియజేశాడు. పద్మపురాణ ఉత్తరఖండంలోని భాగవత మాహాత్యం.
పూర్వం నైమిశారణ్యంలో సూత పౌరాణికుణ్ణి శౌనక మహర్షి ఇలా ప్రార్థించాడు. మహాత్మా, విష్ణు భక్తులందరూ భక్తి జ్ఞాన వైరాగ్యాలతో వివేకాన్ని పెంచుకుని మాయను తొలగించుకుంటున్నారు. అది ఎలా సాధ్యం? సాధారణంగా ఈ కలియుగంలో జీవులు రాక్షస భావంతో ఉంటారు. ఆపదలో ఉన్న అలాంటివారు తరించుటకు ఏదైనా ఉపాయం ఉందా? శ్రేయస్సుల్లో శ్రేయమైంది, పవిత్రమైంది, శ్రీకృష్ణుని చేర్చునది అయిన సాధనమేది? చింతామణి కోరిన సుఖాలనిస్తుంది, కల్పవృక్షం కోరిన సంపదలనిస్తుంది. సద్గురువు యోగులకు దుర్లభమైన వైకుంఠాన్నే ఇయ్యగలడు కదా. శౌనకుని ప్రశ్నకు సమాధానంగా సూతమహర్షి ఇలా అన్నాడు. ఓ శౌనక, కాలమనే నల్లని త్రాచుపాముచే కరవబడిన సంసారికి సుఖాలనిచ్చేది శుకమహర్షి చెప్పిన భాగవతమొక్కటే. ఎన్నో జన్మల్లో పుణ్యం చేసిన వారికే భాగవతం లభిస్తుంది. శుకబ్రహ్మ పరీక్షిత్తుకు భాగవత కథను చెప్పడం మొదలుపెట్టాడు. ఆ కథలు వినడానికి దేవతలు అమృత భాండంతో వచ్చారు. ఆ అమృత భాండాన్ని శుకమహర్షికి ఇచ్చి భాగవతామృతాన్ని తమకివ్వమని అడిగారు. అమృతమెక్కడా? భాగవతామృతమెక్కడా? అమృతం గాజు పెంకు వంటిది, భాగవతామృతం చింతామణి వంటిది అని శుకుడు నవ్వి భాగవతాన్ని ఇవ్వడానికి అంగీకరించలేదు. పరీక్షిత్తునకు భాగవత కథాశ్రవణం చేత ప్రాప్తమైన మోక్షాన్ని చూచి బ్రహ్మ ఆశ్చర్యంతో సత్యలోకంలో భాగవత కథను ఒకవైపు, మోక్ష సాధనాలను మరోవైపు త్రాసులో ఉంచి తూకం వేశాడు. భాగవతమే బరువై తూగింది. భాగవతం విష్ణు స్వరూపం. దీన్ని విన్నా చదివినా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. 7 రోజులు భాగవతాన్ని భక్తితో పారాయణం చేస్తే తప్పక మోక్షం సిద్ధిస్తుంది. ఒకసారి సనకసనందనాది మహర్షులు విశాల నగరానికి వచ్చి నారదుణ్ణి చూచి, నారదా, నీవెందుకు దైన్యంగా ఉన్నావు? వేగంగా ఎక్కడికి పోతున్నావు అని అడిగారు. అందుకు నారదుడు, ఓ మహర్షులారా, నేను భూలోకం గొప్పదని భావించి వెళ్ళాను. కాశీ, ప్రయాగ, గోదావరి, హరిద్వారం, కురుక్షేత్రం, శ్రీరంగం, రామేశ్వరం మొదలైన పుణ్యక్షేత్రాలను దర్శించాను. భూలోకమంతా తిరిగాను. ఎక్కడా సత్యం, ధర్మం లేవు. ప్రజలందరూ మందలు, మందబుద్ధులు, పాషండులుగా జీవిస్తున్నారు. ఇళ్లలో ఆడవారిదే పెత్తనం. ఆడపిల్లలను అమ్ముకుంటున్నారు. పుణ్యక్షేత్రాలను మ్లేచ్చులు పరిపాలిస్తున్నారు.
యోగి, జ్ఞాని, సిద్ధుడు, కర్మ చేసేవాడు లేనే లేరు. జనులు అన్నాన్ని అమ్ముకుంటున్నారు. ఇదంతా కలియుగ మహిమ. నేను యమునా నదీ తీరంలో ఒక అద్భుతాన్ని చూశాను. అక్కడ యౌవనంలో ఉన్న ఒక స్త్రీ కనబడింది. ఆమె పక్కన ఇద్దరు ముసలివారు చైతన్యం లేకుండా పడి ఉన్నారు. ఆమె వారికి సేవ చేస్తూ చైతన్యాన్ని కలిగించే ప్రయత్నం చేస్తుంది. ఆమెను 100 మంది స్త్రీలు సేవిస్తున్నారు. నేను ఆశ్చర్యంతో ఆమెను వివరాలడిగాను. ఆమె తన వృత్తాంతాన్ని ఇలా చెప్పింది. ఓ నారదా, నా పేరు భక్తి. ఈ ఇద్దరు జ్ఞానుడు, వైరాగ్యుడు అనే నా కుమారులు. ఈ స్త్రీలు గంగా, యమున మొదలైన నదులు. నాకెక్కడా శాంతి లేదు. నేను ద్రావిడ దేశంలో పుట్టి కర్ణాటక దేశంలో పెరిగి మహారాష్ట్రంలో కొంతకాలం ఉండి చివరకు ఘూర్జర దేశం చేరి చిక్కిపోయాను. బలహీనురాలనయ్యాను. ఈ స్థితిలో ఉన్న నా కుమారుల వల్ల జాడ్యాన్ని పొందాను. తరువాత బృందావనం చేరగానే నాకు నూతన యౌవనం వచ్చింది. నా బిడ్డలు మాత్రం ముసలివారైపోయారు. ఓ నారదా, నీవు బుద్ధిమంతుడివి, యోగివి. మేమిలా అవడానికి కారణమేమి అని అడిగింది. నారదుడు తన దివ్యదృష్టితో అంతా తెలుసుకుని ఇలా చెప్పాడు. ఓ బాలా, ఈ కలికాలం చాలా చెడ్డది. కలి ప్రవేశించగానే సదాచారం, యోగ మార్గం, తపస్సు లోపించాయి. జనులందరూ పాపాత్ములై, రాక్షసులై దుష్కర్మలు చేస్తున్నారు. భూమి ఈ భారం మోయలేకపోతోంది. ఆదిశేషునికి కూడా భూభారం ఎక్కువైంది. ఓ భక్తి, ఇప్పుడు నిన్ను, నీ కొడుకులైన జ్ఞాన వైరాగ్యాలను ఎవరూ పట్టించుకోవడం లేదు. ఈ బృందావనం శ్రీకృష్ణ భక్తితో నిండింది కనుక నీవు తరుణివైనావు. ఈ జ్ఞాన వైరాగ్యాలను ఎవరూ తెలుసుకునే ప్రయత్నం చేయడం లేదు కనుక ముసలివారయ్యారు. శ్రీకృష్ణుడు భూలోకాన్ని విడిచి వైకుంఠాన్ని చేరగానే కలి భూలోకంలో ప్రవేశించాడు. ఈ కలియుగంలో ఇంకా యజ్ఞయాగాలు, జ్ఞానం, వైరాగ్యం మొదలైన వానికి అవకాశం లేదు. కేశవ నామాన్ని స్మరించడమే మోక్షదాయకం. బ్రాహ్మణులు ఇంటింటా భాగవతాన్ని చదివితే మళ్లీ ధర్మం వృద్ధి పొందుతుంది. విష్ణుభక్తి ఈ లోకంలో తగ్గిపోయింది. ఎవరిని ఏమని నిందించినా ప్రయోజనం లేదు. ఇది యుగధర్మం. బృందావనంలో శ్రీకృష్ణుడే సమస్తాన్ని చక్కబరుస్తాడు.
ఓ బాల భక్తి, నీవెందుకు విచారిస్తున్నావు? శ్రీకృష్ణుని పాదపద్మాలను స్మరించు, నీ దుఃఖాలన్నీ తొలగిపోతాయి. పూర్వం కౌరవులు నిండు సభలో ద్రౌపది వస్త్రాలను హరించే ప్రయత్నం చేయగా శ్రీకృష్ణుడు అక్షయ వస్త్రాలనిచ్చి ద్రౌపది మానాన్ని కాపాడలేదా? నీవు భక్తివి, నీవంటే కృష్ణుడికి మక్కువ ఎక్కువ. నీవు పిలిస్తే శ్రీకృష్ణుడు నీ ఇంటికే వస్తాడు. కలియుగంలో భక్తి మార్గమే ప్రధానమైంది. కలికాలం నాస్తికులచే పీడింపబడుతుంది. ముక్తికాంత వైకుంఠాన్ని చేరింది. ఓ భక్తి, నీవు పిలిస్తే ముక్తికాంత భూలోకానికి వస్తుంది. నీ కొడుకులైన జ్ఞానుడు, వైరాగ్యుడు కలిచే పీడింపబడి ముసలివాళ్లయ్యారు. విచారం మాని వీళ్లను నీవే పోషించు. ఒక విధంగా చూస్తే ఈ కలియుగమే గొప్పది. జనులెంత పాపాత్ములైనా నీ భక్తి వలన నిర్భయంగా శ్రీకృష్ణ మందిరంలో ప్రవేశిస్తున్నారు. ఎవరి మనస్సులో భక్తి ఉంటుందో వారికి ఆపదలుండవు అని చెప్పి నారదుడు ముసలివారైన భక్తి కుమారులను తన చేతితో స్పృశించి, ఓ జ్ఞానుడా, ఓ వైరాగ్యుడా, లేవండి అని చెవి దగ్గర గట్టిగా అరిచి మేల్కొల్పాడు. వేదాల చేత, వేదాంతాల చేత, భగవద్గీత చేత వారు బలవంతంగా నిద్ర నుండి లేచారు. చిక్కిన శరీరాలతో మళ్లీ వారు నిద్రలోకి దిగారు. నారదుడు ఏం చేయాలో తెలియక విచారంతో గోవిందుని స్మరించాడు. అప్పుడు ఆకాశవాణి, నారద, నీ ప్రయత్నం ఫలిస్తుంది, నీవు సత్కర్మలు ఆచరించు అని పలికింది. ఎటువంటి సత్కర్మల వల్ల ఆ ఇద్దరు కుమారులు మేల్కొంటారో తెలియక అన్ని తీర్థాలు తిరుగుతూ కనిపించిన వారినందరినీ అడుగుతూ చింతతో చివరకు నారదుడు బదరీవనాన్ని చేరాడు. ఏ సత్కర్మ వల్ల జ్ఞానుడు, వైరాగ్యుడు మేల్కొంటారో తెలుసుకునేందుకు బదరీవనంలో తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈలోపు బ్రహ్మచారులైన సనకసనందనాదులు ఎదురయ్యారు. నారదుడు వారిని ప్రార్థించి ఆకాశవాణి పలుకులను తెలియజేశాడు. ఆ సత్కర్మను ఉపదేశించమని కోరాడు. అప్పుడు వారు, నారద, అన్ని యజ్ఞాలలో జ్ఞానయజ్ఞం గొప్పది. భాగవతాన్ని మాటిమాటికి చదవడమే జ్ఞానయజ్ఞం. భాగవతం పరమహంస సంహిత. భక్తి, జ్ఞాన, వైరాగ్యాలనే త్రికానికి భాగవత కథాలాపమే గొప్ప బలం. జ్ఞాన వైరాగ్యాలకు కలిగిన కష్టం తొలగిపోయి భక్తి సుఖం కలుగుతుంది. భాగవతాన్ని చదవడం వల్ల సకల కలిదోషాలు తొలగిపోతాయి అన్నారు. అప్పుడు నారదుడు వారిని, స్వామి, వేద వేదాంతాది గీతా పాఠాలతోనే జ్ఞానుడు, విరాగుడు మేల్కొనలేదు. మరి అది ఒక్క భాగవతాన్ని వినడంతోనే ఎలా సాధ్యమవుతుంది అని అడిగాడు.
ఆ మాటలు విని సనత్కుమారాదులు, నారద, ఈ భాగవతం సమస్త వేదవేదాంతాల్లోని సారం. భాగవత కథాశ్రవణ ఫలం ప్రత్యేకమైనది. భాగవతం మొదటి నుండి చివరిదాకా సారవంతమైనది. దానిని ఆస్వాదించకపోతే ప్రత్యేక ఫలం దొరకదు. చెరకుగడలో పైనుంచి కిందిదాకా తీపి అనగా చక్కెర వ్యాపించి ఉంటుంది. దాన్ని ప్రత్యేకంగా తిన్నప్పుడే ఆనందం కలుగుతుంది. అలాగే ఈ భాగవత కథను కూడా సంపూర్తిగా వింటేనే విశిష్టమైన ఫలితం లభిస్తుంది. గంగాద్వారం దగ్గర ఆనందం అనే పేరుగల పవిత్ర తీర్థం ఉంది. ఆ తీర్థాన్ని పెక్కుమంది మహర్షులు, సిద్ధులు సేవించారు. ఆ ప్రదేశం పరమ పవిత్రమైంది. అపూర్వరస స్వరూపమైన ఈ భాగవత జ్ఞానయజ్ఞాన్ని అక్కడే నిర్వహించు. బలహీనులైన జ్ఞాన వైరాగ్యాలతో పాటు భక్తి కూడా అక్కడకు వస్తుంది అని ఉపదేశించారు. నారదునితో పాటు సనత్కుమారాది మహర్షులు కూడా ఆ గంగా తీరాన్ని చేరారు. పలువురు విష్ణుభక్తులు, భృగువు, వశిష్ఠుడు మొదలైన మునిగణం తమ భార్య, బంధుమిత్ర శిష్యులతో కలిసి అక్కడికి చేరుకున్నారు. వేద వేదాంతాది శాస్త్రాలు, మంత్రతంత్రాలు రూపాలు ధరించి అక్కడికి చేరుకున్నాయి. గంగ మొదలైన నదులు, పుష్కరం మొదలైన తీర్థాలు, దండకం మొదలైన పుణ్యక్షేత్రాలు భాగవతాన్ని వినడానికి అక్కడకు చేరుకున్నాయి. నాగులు, గరుడులు, గంధర్వులు, దేవతలు అక్కడకు వచ్చారు. శుక్రాచార్యుడు రాక్షసులను వెంటబెట్టుకుని భాగవత శ్రవణానికి వచ్చాడు. నారదుడు భాగవత ప్రవచన దీక్షను తీసుకున్నాడు. ఋషులు, దేవతలు, విద్యలు, పుణ్యతీర్థాలు నాలుగు దిక్కులందు కూర్చున్నారు. జయ జయ ధ్వానాలతో, శంఖారావాలతో, మృదంగ ధ్వనులతో సభ మారుమోగింది. పూలవాన కురిసింది. వారిలో శ్రేష్ఠులు, మహాత్ములు అయిన ఋషులు కొందరు భాగవత మాహాత్యాన్ని వివరించారు. భాగవతం ఒక్కటే మోక్షశాస్త్రం. వేదం, శాస్త్రం, పురుష సూక్తం, ద్వాదశాక్షర మంత్రం అన్నీ భాగవతమే. అంత్యకాలంలో భాగవతాన్ని స్మరించేవాళ్లు వైకుంఠాన్ని పొందుతారు. వారికి విష్ణు సాయుజ్యం, ముక్తి లభిస్తాయి. ఈ విధంగా నారదుడు దీక్షతో 7 రోజులు భాగవతాన్ని చెప్పగా అందరూ శ్రద్ధగా విన్నారు. భక్తి కూడా తన కుమారులు జ్ఞాన వైరాగ్యులతో కలిసి భాగవతాన్ని వినింది. విష్ణువు తన తేజస్సును భాగవతంలో ప్రవేశపెట్టాడు. భాగవత శ్రవణం వల్ల భక్తి, జ్ఞాన విరాగులకు నూతన జవసత్వాలు వచ్చాయి. అప్పుడు భక్తి, నేను మీ చేత అనుగ్రహింపబడ్డాను. ఈ భాగవత కథారసం చేత కలి నాశనమైంది. నేనిప్పుడు ఎక్కడ ఉండాలి అని బ్రహ్మను అడిగింది.
అప్పుడు బ్రహ్మదేవుడు, ఓ భక్తి, నీవు గోవింద స్వరూపిణివి. ఎల్లప్పుడూ విష్ణు భక్తుల హృదయంలో నీవు నివసించు. అందువల్ల నీకు కలిదోషాలు అంటవు అని చెప్పగా బ్రహ్మ ఆజ్ఞానుసారం భక్తి హరిభక్తుల హృదయాల్లో నివసించసాగింది. శ్రీహరి కూడా వైకుంఠాన్ని వదిలి తన భక్తుల హృదయాల్లో నివాసాన్ని ఏర్పరచుకున్నాడు. నారదుని భాగవత సప్తాహ జ్ఞానయజ్ఞ ప్రవచనాన్ని వింటూ అక్కడున్న మహర్షులు అలౌకికమైన సమాధి స్థితిలోకి వెళ్లారు. వాళ్లను చూసి నారదుడు, ఈ భాగవత సప్తాహం వల్ల మూర్ఖులు, మహాపకారులు, పాపాత్ములు, పశుపక్ష్యాదులతో సహా తమ పాపాలను పోగొట్టుకున్నారు. ఈ లోకంలో ఆత్మశోధనకు భాగవతం కంటే పవిత్రమైనది లేదు. సర్వపాపాలను పోగొట్టే భాగవతంతో సమానమైన కథ మరొకటి లేదు. ఎవరెవరి కథాశ్రవణం వల్ల పవిత్రులవుతారో దయచేసి వివరించండి అని సనకాది మహామునులను అడిగారు. సనకాది మహామునులు, నారద, మహాపాపాత్ములు, దురాచారులు, కామక్రోధ మానసులు, అసత్యాన్ని మాట్లాడేవారు, పితృదూషకులు, అత్యాశాపరులు, వర్ణాశ్రమాచార ధర్మాలను పాటించనివారు, మాత్సర్యం గలవారు, పంచమహాపాతకులు, పిశాచాల్లాగా నిర్దయులైన క్రూరులు, బ్రాహ్మణ ద్రవ్యాలను అపహరించిన వారు, వ్యభిచారులు మొదలైన వారందరూ భాగవత కథాశ్రవణం వల్ల పునీతులవుతారు. పూర్వం జరిగిన ఒక వృత్తాంతాన్ని చెబుతాను, విను. ఈ వృత్తాంతాన్ని వింటేనే పాపం నశించిపోతుంది. గోకర్ణోపాఖ్యానం. తుంగభద్ర నదీ తీరంలో ఒక పట్టణముంది. ఆ పట్టణంలో సకల వేదాలను చదివిన ఆత్మదేవుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు భిక్షావృత్తితో ధనవంతుడయ్యాడు. అతని భార్య దుందులి. ఆమె గయ్యాళి. వారికి సంతానం కలుగలేదు. ఆత్మదేవుడు ఒకరోజు అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక సన్యాసి కనిపించాడు. ఆత్మదేవుడు ఆ సన్యాసి కాళ్లపై పడి నమస్కరించి, అయ్యా, నాకు సంతానం లేదు. నేనొక గోవును పెంచుకుంటున్నాను. ఆ గోవు కూడా గొడ్డుదైంది. నేను చెట్టును పెంచినా కూడా అది ఫలాలనివ్వడం లేదు. సంతానం లేని నిర్భాగ్యుని జీవితం వ్యర్థమే కదా. నాకు సంతానం కలిగే ఉపాయాన్ని చెప్పండి అని ప్రార్థించాడు. ఆ సన్యాసి, ఓ విప్రోత్తమ, నీకు ఒక పండు ఇస్తాను. నీవు దాన్ని నీ భార్యతో తినిపించు. కుమారుడు తప్పక జన్మిస్తాడు అని పండునిచ్చి వెళ్ళిపోయాడు. ఆత్మదేవుడు ఆ ఫలాన్ని తెచ్చి భార్యకిచ్చాడు. ఆమె తన మనస్సులో, ఈ పండు తింటే నాకు గర్భం వస్తుంది, నా పొట్ట పెద్దదవుతుంది, కడుపులో ఉన్న బిడ్డ పెరిగిన కొద్దీ అనేక దుఃఖాలు కలుగుతాయి.
పురుడు వచ్చినప్పుడు బిడ్డ అడ్డం తిరిగితే బాధ భరించలేక చావాల్సి వస్తుంది అనుకుంటూ ఆ పండును తన చెల్లెలికి ఇచ్చింది. ఆ చెల్లెలు, ఇప్పుడు నేను గర్భవతిని, నాకు పుట్టిన బిడ్డను నీకు ఇచ్చేస్తాను అని చెప్పింది. వారిద్దరూ కలిసి ఆ పండును ఇంట్లో ఉన్న ఆవుకు పెట్టారు. చెల్లెలికి బిడ్డ పుట్టగానే ఆమె దుందులికి ఇచ్చేసింది. దుందులి ఆ బిడ్డను భర్తకు చూపి, వీడు నాకు పుట్టిన కుమారుడని చెప్పింది. ఆత్మదేవుడు ఆ కుమారునికి ధుంధుకారి అని పేరు పెట్టాడు. ఆ పండు తిన్న గోవుకు కూడా ఒక కుమారుడు పుట్టాడు. ఆత్మదేవుడు ఆ పిల్లవానికి గోకర్ణుడు అని పేరు పెట్టాడు. ఇద్దరు బిడ్డలను ప్రేమతో పెంచసాగాడు. గోకర్ణుడు పండితుడు, జ్ఞాని అయ్యాడు. ధుంధుకారి చదువులేని మూర్ఖుడు, దుష్టుడు అయ్యాడు. గోకర్ణుడు సత్కార్యాలు చేయసాగాడు. ధుంధుకారి దొంగాయి, హింసాపరుడై దీనులను హింసిస్తూ దుర్మార్గులతో స్నేహం చేసి కుక్కలను పెంచుతూ వేశ్యాలోలుడయ్యాడు. ఆత్మదేవుడు చెడు మార్గాల్లో వెళ్తున్న తన కొడుకును చూసి బాధపడసాగాడు. ధుంధుకారి ఆస్తిని పూర్తిగా ఖర్చు చేస్తూ తల్లిదండ్రులను హింసిస్తూ సకల వస్తువులను దొంగతనం చేయసాగాడు. ఆత్మదేవుడు చావడానికి సిద్ధమై అడవికి బయలుదేరాడు. అప్పుడు గోకర్ణుడు వచ్చి తండ్రికి సంసారం నిస్సారమని చెప్పి జ్ఞానాన్ని ఉపదేశించాడు. తండ్రి, నీవు భాగవతాన్ని పారాయణం చేయి, ముక్తిని పొందుతావు అని ఉపదేశించాడు. ఆత్మదేవుడు అడవుల్లో నివసిస్తూ నిరంతరం శ్రీహరిని స్మరిస్తూ భాగవతంలోని దశమస్కంధం పారాయణం చేయసాగాడు. ఆ పుణ్యం వల్ల ఆత్మదేవుడు శ్రీకృష్ణుడిలో ఐక్యమయ్యాడు. ధుంధుకారి తల్లిని కొట్టి బావిలో పడేశాడు. ఆమె మరణించింది. ధుంధుకారి ఐదుగురు భోగకాంతలను ఇంట్లో ఉంచుకున్నాడు. దొంగతనం చేసి వారికి బట్టలు, నగలు, ధనం తెచ్చి ఇచ్చేవాడు. ఒకసారి ఆ వేశ్యలు బలవంతంగా ధుంధుకారిని చంపి గోతిలో పూడ్చిపెట్టారు. వాడు ప్రేతమై గాల్లో తిరుగసాగాడు. అది గోకర్ణుడికి తెలిసింది. సోదరునికి గయాశ్రాద్ధాన్ని పెట్టి తీర్థయాత్రలు చేశాడు. ఒకనాడు గోకర్ణుడు పడుకుని ఉండగా ధుంధుకారి భయంకరమైన ప్రేతరూపంతో కనబడ్డాడు. గోకర్ణుడు వాడిపై నీళ్లు చల్లాడు. వాడి పాపాలు నశించిపోయాయి. కాని ప్రేతత్వం పోలేదు. గోకర్ణుడు ఎందరో పండితులను ప్రేతత్వముక్తికి ఉపాయాన్ని అడిగాడు.
ఎవరూ ఏమీ చెప్పలేకపోయారు. అప్పుడు గోకర్ణుడు తన యోగ మహిమతో సూర్యవేగాన్ని ఆపి సూర్యునికి భక్తితో నమస్కరించి, ఓ జగత్సాక్షి, నీకు నమస్కారం, మోక్ష ఉపాయాన్ని చెప్పు అని అడిగాడు. అది విన్న సూర్యుడు, గోకర్ణ, నీవు 7 రోజులు భాగవతాన్ని దీక్షతో పఠించు అని చెప్పాడు. గోకర్ణుడు భాగవత సప్తాహ పారాయణం మొదలుపెట్టాడు. ఆ కథ వినడానికి ధుంధుకారి వచ్చాడు. అక్కడ 7 కణుపులతో ఒక వెదురు చెట్టు ఉండగా దాని రంధ్రంలో ధుంధుకారి ప్రవేశించి భాగవత కథ వినసాగాడు. మొదటి రోజు సాయంకాలానికి భాగవత కథ ముగిసింది. ఆ వెదురుగడ కణుపొకటి బద్దలై పెద్ద శబ్దం వచ్చింది. ఇలా ఒక్కో రోజు ఒక్కో కణుపు బద్దలవసాగింది. గోకర్ణుడు 12 స్కంధాల కథను వినిపించి భాగవత సప్తాహాన్ని పూర్తి చేయగానే ధుంధుకారి ప్రేతత్వం తొలగిపోయి దివ్యరూపంతో తులసీమాలను, సీతాంబరాన్ని ధరించి నీలమేఘశ్యాముడై కవచకుండలాలను ధరించి గోకర్ణునికి నమస్కరించాడు. సోదరా, నీవు చెప్పిన భాగవత కథలను వినడం వల్ల నా ప్రేతత్వం పోయింది, వైష్ణవత్వం వచ్చింది. భాగవత సప్తాహం వల్ల వైకుంఠలోకం ప్రాప్తించిందని చెప్పి విష్ణు విమానమెక్కి ధుంధుకారి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. భాగవత సప్తాహం అంత గొప్పది. భాద్రపద, ఆశ్వయుజ, కార్తీక, మార్గశిర, జ్యేష్ఠ, శ్రావణ మాసాలు భాగవత సప్తాహ యజ్ఞం చేయడానికి ప్రశస్తమైనవి. భాగవత కథాశ్రవణం వల్ల సకల రోగాలు, పాపాలు నశిస్తాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. దరిద్రులు ధనవంతులవుతారు. శుకమహర్షి భాగవత కథను చెప్తుండగా శ్రీ మహావిష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. ప్రహ్లాదుడు, బలిచక్రవర్తి, ఉద్ధవుడు, అర్జునుడు, నారదుడు విష్ణువును పూజించారు. పార్వతీ పరమేశ్వరులు, సరస్వతీ బ్రహ్మలు కూడా అక్కడకు వచ్చారు. శుకుడు కథను గానం చేస్తుండగా ప్రహ్లాదుడు, ఉద్ధవుడు కంచుతాళాలు వాయించారు. నారద మహర్షి వీణ వాయించాడు. అర్జునుడు స్వరకల్పనతో రాగం కూర్చాడు. ఇంద్రుడు మృదంగం వాయించాడు. దేవతల జయజయ ధ్వనులతో సభ ప్రతిధ్వనించింది. శ్రీమద్భాగవత కథాశ్రవణం వల్ల పరీక్షిన్ మహారాజు శ్రీహరిలో లీనమయ్యారు. ఇది భాగవత మాహాత్యం. దీన్ని చదివినా విన్నా సకల పాపాలు నశించి విష్ణు సాయుఖ్య కైవల్యాన్ని పొందుతారు. శ్రీకృష్ణార్పణమస్తు. భాగవత మాహాత్యము సంపూర్ణం. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.